Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో గులాబ్ జామ్ టైప్ని ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు. ఈరోజు స్వీట్ రెసిపీ అయితే రెడీ చేసేద్దాం. చూస్తున్నారుగా, చిన్న చిన్నగా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. మొదలు పెట్టేద్దామా వీటి ప్రాసెస్? నాకైతే భలే ఉన్నాయి. అప్పటికప్పుడు సింపుల్గా మీకు తినాలనిపించేటప్పుడు ఇలా ట్రై చేసేయండి, సరేనా? మీ దగ్గర ఉన్న మైదా పిండి, కొంచెం నూక, ఆ నూకని కొంచెం బాగా ఫ్రై చేయండి, సరేనా? తర్వాత గీ ఉంటే గీ యాడ్ చేసి కొంచెం షుగర్ లేకుండానే కలపండి, సరేనా? సాల్ట్ కూడా వద్దు, ఎందుకంటే కొంచెం మనం చేసేవి చిన్న చిన్నగా కాబట్టి మనకి సాల్ట్ వేయలేదు. మీరైతే కొంచెం ఎక్కువ చేసుకుంటే సాల్ట్ కొంచెం యాడ్ చేసి మొత్తానికైతే ఇలా చపాతీలాగా కలుపుకోండి. చూస్తున్నారుగా, ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ వస్తుంది. నేనైతే కొంచెం టిన్ సోడా అయితే వేసాను, ఎందుకంటే కొంచెం మెత్తగా వస్తుంది కాబట్టి వేసాను, సరేనా? ఇప్పుడైతే చూసారుగా, ఇలా మనకి కావలసిన షేప్లో అయితే రెడీ చేసుకోండి. నేనైతే ఇలా రౌండ్ షేప్లో అయితే రెడీ చేస్తాను. మొత్తానికైతే ఇలా కొన్నింటిని రెడీ చేసి మనం మంచిగా ఉంచితే సరిపోతుంది. ఇలా ముద్ద కలిపిన తర్వాత దానిపైన ఒక కాటన్ క్లాత్ని వాటర్లో ముంచి దానిపైన వేసినట్లయితే మనకి కొంచెం ఎక్కువ స్మూతీగా, కొంచెం స్వీట్గా, మెత్తగా రెడీ అవుతుంది. మృదువుగా కూడా ఉంటాయి, సరేనా? ఇలా రెడీ అయిన వాటిని బాగా డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను మొత్తాన్ని అన్నిటిలో వేసి బాగా ఫ్రై చేసేస్తున్నా. చూస్తున్నారుగా, నాకైతే భలే అనిపిస్తుంది ఈ వీడియోస్ చేసేటప్పుడు. మీకు కూడా అలానే అనిపిస్తే నాకు కామెంట్ చేసేయండి, సరేనా? మొత్తానికి వీటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూనే ఉండండి. ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించేటప్పుడు ఇలా సింపుల్గా అయితే చేసేసుకోండి. ఇది పెద్ద ప్రాసెస్ కూడా కాదు, వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది. నేనైతే చాలా తక్కువ టైంలోనే చేసుకుంటున్నాను. మీకు కూడా ఇలానే ట్రై చేయాలి అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేసేయండి, సరేనా? ఇంకా నాకు సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. మొత్తానికైతే ఇవి బాగా ఫ్రై అయిపోయి చూసారా, ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండండి. ఎప్పుడైతే మంచి కలర్ వస్తుందో అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మనం వేరే కళాయి పెట్టుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే మనకు కావాల్సింది లేత పాకం కాబట్టి ముందుగా వాటర్ యాడ్ చేసి తర్వాత షుగర్ అయితే యాడ్ చేశాను. ఇలా కొంచెం సేపు హీట్ అయిన తర్వాత లైట్గా కలుపుకోండి. మనకి పాకం అనేది ముదురుగా గట్టి పడకుండా ఉండాలంటే ఒక లెమన్ని అందులో వేసేయండి, సరేనా? 2 డ్రాప్స్ వేయండి. అప్పుడు అనేది ఆ పాకం ముదురుగా అవ్వదు. మొత్తానికైతే ఇలా కలుపుకుంటుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. మీకు కూడా నోరూరుతుంది కదా, ఇంకెందుకు మరి ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిగినంత వరకు కలుపుతూనే ఉండండి, ఎక్కడ ఆపవద్దు, సరేనా? మొత్తానికైతే కలిపేసుకున్న తర్వాత మనం ఆ లడ్డూలు తీసి ఇందులో వేసి కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం బాగా నానిన తర్వాత అయినా తినచ్చు. క్రిస్పీగా కావాలంటే వేడి వేడిగా ఇప్పుడే తినవచ్చు. చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో, నాకైతే భలే నచ్చాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా అప్పటికప్పుడు గులాబ్ జామ్ పౌడర్ని అవసరం లేదు, ఇలా కూడా చేసేయవచ్చు, సరేనా? సబ్స్క్రైబ్.